Γεια σας, ευχαριστώ, για το video. ఈరోజు నేను మీతో మాట్లాడాలనుకుంటున్న టాపిక్ ఏంటంటే, ఒకవేళ నేనే కనుక ప్రైమ్ మినిస్టర్ అయితే రీసెంట్గా వస్తున్న సోషల్ మీడియా చేంజెస్లో ఒక చిన్న మార్పునైతే తీసుకురావాలని అనుకుంటున్నాను. రీసెంట్గా మన ఇండియన్ గవర్నమెంటు పార్లమెంట్లో ఒక బిల్ని అయితే ఇంట్రొడ్యూస్ చేసింది. అదేంటంటే, డబ్బులు ఇన్వాల్వ్ అయిన ఆన్లైన్ గేమ్స్ని బ్యాన్ చేయటం. నిజంగా ఆ బిల్ని ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఆ బిల్ని చూసిన తర్వాత నాకు ఎప్పటి నుంచో ఉన్న ఒక కోరిక ఈ వీడియో ద్వారా మీకు పంచుకోవాలని అనుకుంటున్నాను. అదేంటంటే, నేనే గనక ప్రైమ్ మినిస్టర్ అయ్యుంటే ఈ షార్ట్ ఫామ్ వీడియోస్ని, అంటే ఇన్స్టాగ్రామ్లో వచ్చే రీల్స్ని, యూట్యూబ్లో వచ్చే షార్ట్స్ని, ఇంకా మిగతా మిగతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వచ్చే ఈ షార్ట్ ఫామ్ వీడియోస్ని బ్యాన్ చేయాలి అని చెప్పి నాకు ఎప్పటి నుంచో ఒక ఆశ అయితే ఉంది. ఈ మాట చెప్పగానే మీలో చాలామందికి ఆ విషయం నచ్చకపోవచ్చు. రీల్స్ అన్నిటికీ, రీల్స్కి, షార్ట్స్కి జనము విపరీతంగా అడిక్ట్ అయిపోయారు. ఈ మాట చెప్పిన వెంటనే మీలో చాలామందికి వచ్చిన మొట్టమొదటి ఆలోచన ఏంటంటే, రీల్స్ బ్యాన్ చేయటమా, అమ్మో అది వద్దు అనే స్టేజ్కి మీరందరూ వెళ్ళిపోయారు. రీల్స్ వల్ల పాజిటివ్ సైడ్ ఏంటి అనేది ఈరోజు నేను మాట్లాడదలుచుకోలేదు. ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్నది ఏంటంటే, రీల్స్ వల్ల వచ్చే నెగిటివ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేటి గురించి మాట్లాడాలనుకుంటున్నాను. నిజానికి వాటిలో ఉన్న పాజిటివ్తో పోలిస్తే నెగిటివ్ ఎఫెక్ట్సే చాలా చాలా ఉన్నాయి. అవి మన సమాజాన్ని చాలా ఇంపాక్ట్ చేస్తున్నాయి. అది చాప కింద నీరులాగా మనకి తెలియకుండానే మన జీవితాలని చాలా ప్రభావితం చేస్తుంది. మీరు అనుకోవచ్చు, అవి జస్ట్ వీడియోసే కదా, మన లైఫ్ని ఏం ఎఫెక్ట్ చేస్తుందిలే, జస్ట్ నేను ఎంటర్టైన్మెంట్ కోసమే చూస్తున్నాను కదా, అది నా జీవితాన్ని ఏం ఇంపాక్ట్ చేస్తుందిలే అని మీకు అనుకోవచ్చు. కానీ మీకు తెలియకుండా మీ జీవితాన్ని ఆ రీల్స్, ఆ షార్ట్ ఫామ్ వీడియోస్ అనేవి చాలా ఇంపాక్ట్ చేస్తుంది. సరే, వాటి గురించి ఉన్న పాజిటివ్స్ ఈరోజు నేను మాట్లాడదలుచుకోలేదు. వాటి వల్ల వచ్చే నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏంటో చెప్తాను, ఒకసారి వినండి. మొట్టమొదటిగా ఈ ప్రస్తుతం వస్తున్న ఈ రీల్స్ అన్నింటిలో మీరు గమనించారో లేదో, విపరీతమైన ఓవర్ ఎక్స్పోజింగ్ చేస్తున్నారు అమ్మాయిలు. ఒకప్పుడు నిజంగా ఫేస్బుక్ ప్రొఫైల్లో డీపీగా ఫోటో పెట్టుకోవాలంటేనే చాలా ఆలోచించే అమ్మాయిలు ఈరోజు ఆ రీల్స్లో అసలు ఎటువంటి వీడియోస్ చేస్తున్నారు, వ్యూస్ కోసం, లైక్స్ కోసం, డబ్బుల కోసం ఎటువంటి విపరీతమైన వీడియోస్ చేస్తున్నారు అని చెప్పి మీరు గమనిస్తే అర్థమవుతుంది అసలు ఈ సమాజం ఎటు పోతుంది అనేది మీకు అర్థమవుతుంది. విపరీతమైన వీడియోస్, ఓవర్ ఎక్స్పోజింగ్, ఆ న్యూడిటీ, సెమీ న్యూడిటీ విపరీతంగా పెరిగిపోయింది. అసలు కొంతమంది ఎంత దారుణానికి దిగజారుతున్నారంటే లైక్స్కి, అది మీకే తెలుసు. అది మన మనసుల్ని, మన మైండ్స్ని చాలా విపరీతంగా ఎఫెక్ట్ చేస్తుంది. ఇంకా రెండవది, ఈ షార్ట్ ఫామ్ వీడియోస్ ఎప్పుడైతే ఎంటర్ అయినాయో ఈ 30 సెకండ్ల వీడియోస్కి, 1 మినిట్ వీడియోస్కి మైండ్ విపరీతంగా అడిక్ట్ అయిపోయి మన అటెన్షన్ స్పాన్ అంతా తగ్గిపోయింది. మనం దేని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయలేని పరిస్థితికి వచ్చేసాం. ప్రతి 30 సెకండ్లకి, ప్రతి 60 సెకండ్లకి మన మైండ్ కాన్స్టాంట్గా ఎక్సైట్ అయిపోయి ఆ రీల్స్కి అడిక్ట్ అయిపోవడం వల్ల మనం లాంగ్ ఫామ్ వీడియోస్ మీద కానీ ఏదైనా చదువు మీద కానీ కాన్సన్ట్రేషన్ చేయలేని పరిస్థితికి వచ్చేసాం. ఇంకా మీకు తెలియని విషయం ఏంటంటే ఈ విపరీతమైన రీల్స్ అడిక్షన్ వల్ల మనలో ఏదో తెలియని ఫ్రస్ట్రేషన్, ఏదో చిరాకు, కోపం, విసుగుదల అనేవి బాగా పెరిగిపోయినాయి. ఇంకా మూడో పాయింట్ ఏంటంటే ఈ సోషల్ మీడియా రీల్స్ వల్ల మన మైండ్కి ఏదో ఒక తెలియని ఒక కొత్త ఇమేజ్ని అయితే మనం క్రియేట్ చేసేసుకుంటాం. అంటే ఈ రీల్స్లో చూస్తున్నదంతా నిజమని చెప్పేసి మనం అనుకుంటాం. మన ఫ్రెండ్ సపోజ్ ఏదో ఒక టూర్కి వెళ్ళాడు అనుకుందాం, ఆ టూర్లో ఉన్న ఆ బైక్ రైడింగ్ వీడియోని ఫోటో షేర్ చేశాడు అనుకుందాం. మనం ఏమనుకుంటాం వెంటనే, అరే వాడి జీవితం చాలా బాగుంది, నా జీవితమే బాగాలేదని చెప్పి వెంటనే కంపేర్ చేసేసుకుంటాం. అందరి జీవితాలు బాగున్నాయి, నా జీవితమే బాగాలేదని చెప్పి ఏదో ఒక తెలియని కంపారిజన్ని మనము వెంటనే చేసేసుకుంటాం. దానివల్ల మన మనసులో ఏదో ఒక తెలియని అభద్రతా భావం అయితే పెరిగిపోతుంది. ఇంకా నాలుగో విషయం, ఈ షార్ట్స్ కంటెంట్ వల్ల ఈ విపరీతమైన ట్రోలింగ్స్, విపరీతమైన నెగిటివిటీ అనేది బాగా ఎక్కువైపోయింది. ఒక సినిమా స్టార్ ఫ్యాన్స్ ఇంకొక సినిమా స్టార్ ఫ్యాన్స్ మీద విపరీతంగా నెగిటివ్ ట్రోలింగ్ చేసుకోవటం, ఒక రాజకీయ నాయకుడి యొక్క అభిమాని ఇంకొక రాజకీయ నాయకుడి యొక్క అభిమాని మీద విపరీతంగా ట్రోలింగ్ చేసుకోవటం, ఒక స్పోర్ట్స్ స్టార్ యొక్క అభిమాని ఇంకొక స్పోర్ట్స్ స్టార్ని ట్రోలింగ్ చేయటం, నెగిటివిటీ స్ప్రెడ్ చేయటం, ఒక బిజినెస్ వాళ్ళు ఇంకొక బిజినెస్ని నెగిటివిటీ స్ప్రెడ్ చేయటం, ఇలా విపరీతంగా ట్రోలింగ్, నెగిటివిటీ, హేట్రెడ్, ద్వేషం అనేది బాగా పెరిగిపోయింది. ఇంకా ఐదో విషయం ఏంటంటే, మీరు గమనించారో లేదో, ఇంతకుముందు ఈ షార్ట్స్ అనేవి రాకముందు మనము ఫోన్ని రోజులో ఒక 2-3 గంటలు ఉపయోగించుంటే, ఈ షార్ట్స్ అనేవి ఎప్పుడు ఎంటర్ అయినాయో, ఈ షార్ట్స్ రీల్స్ అనేవి ఎప్పుడు ఎంటర్ అయినాయో అప్పటి నుంచి మనము గమనించారో లేదో రోజుకి మనం 6 గంటలు, 7 గంటలు, 8 గంటలు కంటిన్యూస్గా ఫోన్ని వాడుతూనే ఉన్నాం.
అది ఒక తెలియని లూప్. ఆ లూప్లో మనం ఒకసారి దిగిన తర్వాత కాన్స్టెంట్గా అలా స్క్రోల్ చేస్తూనే ఉంటాం. అలా సుమారుగా 6 నుంచి 7 గంటల వరకు మనం ఆ ఫోన్లోనే మునిగిపోతున్నాం. ఫోన్కి విపరీతంగా అడిక్ట్ అయిపోతున్నాం. మన స్క్రీన్ టైము విపరీతంగా పెరిగిపోయింది. దీనివల్ల మనము విపరీతంగా ఫోన్లో మునిగిపోతున్నాం. సో ఈరోజు నేను ఒకవేళ నేనే కనుక ప్రైమ్ మినిస్టర్ అయితే ఈ సోషల్ మీడియాలో ఈ చిన్న మార్పునైతే తీసుకురావాలనుకుంటున్నాను. ఈ రీల్స్ అనే దానిని కంప్లీట్గా బ్యాన్ చేస్తే బెటర్ ఏమో అని నా పర్సనల్ ఒపీనియన్. దీనికి సపోర్ట్ చేసేవారు ఉంటారు, అపోజ్ చేసేవారు ఉంటారు. కానీ నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఈ షార్ట్ ఫామ్ వీడియోస్ని, అంటే 1 మినిట్ కంటే తక్కువ రూపంలో ఉండే వీడియోస్ని బ్యాన్ చేయటం మంచిదని నా ఒపీనియన్. వీటికంటే ఆ లాంగ్ ఫామ్ వీడియోస్ని, అంటే ఆ 4 మినిట్స్ వీడియోస్ని, 5 మినిట్స్ వీడియోస్ని, 10 మినిట్స్ వీడియోస్ని ప్రమోట్ చేయటం వల్ల మనలో తెలియని ఏదో ఒక పేషెన్స్ లెవెల్స్, ఓపిక లెవెల్స్ పెరుగుతాయి. సో ఈరోజు నా అభిప్రాయంతో మీరు ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. నా అభిప్రాయం నా వీడియో రూపంలో నేను తెలియచేశాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కింద తెలియచేస్తారని చెప్పి అనుకుంటున్నాను.